INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలంలో వేళంగి, పెదమల్లాపురం తదితర గిరిజన గ్రామాలకు దశాబ్దాల కాలంగా బస్సు సర్వీస్ లేక గిరిజన గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి చలించిపోయిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా అధికారులతో మాట్లాడి బస్ సర్వీసును పునరుద్ధరించారు. నేడు ఎమ్మెల్యే సత్యప్రభ ఆర్టీసీ అధికారులు, కూటమి నాయకులతో కలిసి జెండా ఊపి బస్ సర్వీసులు ప్రారంభించిన అనంతరం గిరిజన మహిళలతో కలిసి బస్సులో పెదమల్లాపురం నుండి వేళంగి గ్రామం వరకు ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభకు ఆయా గ్రామాల గిరిజనులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ గిరిజన గ్రామాల ప్రజల సమస్యలను చాలా దగ్గర నుండి చూశానని, అందుకనే రహదారి గ్రామాలు బస్ సర్వీస్ కూడా ఏర్పాటు చేశామని, కూటమి ప్రభుత్వం గిరిజన గ్రామాల ప్రజల అభివృద్ధికి కట్టుబడి ఉందని, గిరిజన గ్రామాలు ఆర్థికంగా సామాజికంగా మరింత ముందుకు వెళ్లాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ రాజా అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు పర్వత సురేష్, కూటమి నాయకులు బచ్చల గంగా, కీర్తి సుభాష్, బద్ది రామారావు, పెంటకోట మోహన్, దాసం శేషారావు, గాబు సుభాష్, కరణం సుబ్రహ్మణ్యం, పలివేల సతీష్, మెరపల నరసయ్య, తలపంటి బుజ్జి, గాబు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అలా సుఖదరకరం నందకొండ నందరామారావు గారు కూడా స్టేజ్ని అలంకరించాలని మరి మరి కోరుతున్నాం. కనకాపురం నుంచి జత్తా బాబు గారు స్టేజ్ని అలంకరించాలని కోరుతున్నాం.
ముందుగా ఈ super eight to super eight six.
Hello స్వామి ఫోటో పెట్టు.
ఇంకా ఇంకా నాయకులతో పాటు మాకు వచ్చేసినటువంటి మండల పరిషత్ శాఖ నుండి వచ్చినటువంటి రావాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీదకి
ఆ విధంగా.
హలో, ఇప్పుడు మన లోకల్ కార్యకర్తలందరూ కూడా మనమే భావించకుండా వచ్చిన అధికారులకు, ప్రజాప్రతినిధులు.
వీడియో తీస్తున్నాను. మేనేజర్ గారు కొద్దిగా దగ్గర. Okay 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 okay.
ఈరోజు వేలంగి పెదమల్లాపురం బస్ సర్వీస్ పునఃప్రారంభం సందర్భంగా దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్న మా గిరిజన ప్రాంత సోదర సోదరిమణులు అందరూ ఎదురు చూస్తున్న ఈ రవాణా సౌకర్యం బస్ సర్వీస్ ప్రారంభోత్సవం జరగ ప్రారంభించడం జరిగింది. మా కూటమి ప్రభుత్వం ఒకే ఒక లక్ష్యంతో గిరిజన ప్రాంత అభివృద్ధి, వారి సంక్షేమం, ఒకటి వారి జీవన ప్రామాణికాలు పెంపొందించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం. దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎదురు చూస్తున్న వారి రవాణా సౌకర్యం లేక విద్యకైతేనే, ఆరోగ్యం సంబంధించిన సమస్యల కోసం అందుబాటులో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళడానికి అయితేనే, వారి మార్కెట్ అయితేనే, వారి వ్యాపార అభివృద్ధికి అయితేనే ఇలా పలు రకాలుగా ఇబ్బంది పడుతున్న వారి సమస్యల్ని మేము ఈ శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత వారు ఎన్నోసార్లు దీన్ని మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా మా సోదరిమణులంతా ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంత సోదరిమణులంతా చెప్పడం జరిగింది. వాటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూటమి నాయకుల సహకారంతో ఈ రోజు ఈ సర్వీస్ ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మా నాయకులకి, అదేవిధంగా ఆర్ఎం గారికి, ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గిరిజన ప్రాంత ప్రజలు ఈ సర్వీస్ లేకపోవడం వల్ల పిల్లలు విద్యకు దూరం అయిపోయారు. ఈ రోజు వారి ఇక్కడ నుంచి పిల్లలందరూ కూడా విద్యకి వారి పక్క పక్క గ్రామాలకి స్కూల్స్కి వెళ్ళాలన్నా, దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఈ సర్వీస్ ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా అనారోగ్యం గురైన వారు అందుబాటులో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళడానికి అన్నిటికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని ఈ రోజు మేము ఇక్కడ సర్వీస్ ప్రారంభించినప్పుడు ఇక్కడ ఉన్న సోదరిమణులు, ముఖ్యంగా ఉచిత బస్సు పథకం ప్రారంభమైన తర్వాత ఈ సర్వీస్ ప్రారంభం అన్నది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వారి మొహాల్లో ఉన్న వెలుగును చూసి, వారి మొహాల్లో ఉన్న సంతోషాన్ని చూసి నిజంగా కూటమి ప్రభుత్వం మీద ఉన్న వారికి నమ్మకం మరింతగా పెరిగింది. ఈ రోజు ప్రతి మా కూటమి ప్రభుత్వం లక్ష్యం ఒకటే, గిరిజన ప్రాంత అభివృద్ధి, గిరిజన ప్రాంతాలని అక్కడున్న ప్రజలని వ్యాపారం అయితేనే, సామాజికంగా అయితేనే, ఆర్థికంగా అయితేనే ముందుకు తీసుకెళ్ళాలి. వారు వెనుకబడిపోతున్న వాళ్ళందరినీ కూడా అన్ని రంగాల్లోని ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో ఉన్నాం. ఈ సర్వీస్ కూడా వారిని ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఇక్కడున్న ఈ ప్రాంత ప్రజలకి మరొక్కసారి కూటమి ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.